హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలూరామ్స్. ఫ్రెండ్స్, పచ్చని కొండలు, గలగలా ప్రవహించే వాగులు, వాటి మధ్యలో ఈ భౌతిక ప్రపంచానికి దూరంగా జీవిస్తున్న ఆదివాసీ అడవి బిడ్డలు. ఈ నేపథ్యం గల వీడియోలను ఆదరిస్తున్న మీ అందరికీ చాలా అంటే చాలా ధన్యవాదాలు అండి. గత వారం మన అల్లూరి జిల్లాలోనే చింతపల్లి పెదవలస దగ్గరలో ఉండే ఒక కోద్దు గిరిజన గ్రామంలో కొండవాగులో పీతలు, చేపలు ఎలా పట్టారో చూశారు కదా. మరి ఈరోజు ఆ పీతలతో మరియు రాగి పిండితో కలిపి తయారు చేసిన ఒక ప్రత్యేక వంటకాన్ని చూడబోతా ఉన్నాం అన్నమాట. మరి వారి అభిరుచికి తగ్గట్టుగా వండిన ఈ కూర రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇచ్చేసా.
చూడు, కాకులు లాంటివి వస్తే పట్టుకెళ్ళిపోతాయేమో.
లేదన్యా, రా పట్టుకెళ్ళవన్యా.
అవి పీతల్ని రావా? పీతలు రాగా కాకులు రావా?
రావు.
ఓ, ఇది మీ వంట కదమ్మా. చెల్లి, ఏం పేరు చెల్లి మీ పేరు?
కావ్య అన్యా.
కావ్య. మరి ఏం చేస్తారు మీ ఆయన?
అంటే అలాగే అన్యా పని.
పనులకి వెళ్తుంటారా? ఎటు వెళ్ళారండి ఈరోజు బయటికి?
మేము చింతపల్లి వెళ్ళాం.
చింతపల్లి వెళ్ళారండి.
చింతపల్లి అలా వెళ్ళి పెళ్ళి చూసి పని చూసి ఇలా వచ్చాం.
చెల్లి, ఇప్పుడు ఈ పీతలను ఏం చేయాలమ్మా? ఇవి దంచాలా?
దంచాలన్యా.
అంటే ఇప్పుడు కూర చేస్తారా, పులుసు పెడతారా?
దంచేసి పులుసు పెడతాం.
పులుసే పెడతారా? దంచుతారు ఇప్పుడు.
దంచేసి ఇది మొత్తం ఈ గట్టాలు నానబెట్టేసి అంగడి ఉద్దాలి.
హాయ్ తమ్ముడు, ఏదో తెచ్చావు, పనసపండు తెచ్చావా? పనసకాయ చక్కగా కోసి పట్టుకొచ్చారు. మీరేమవుతారు చెల్లి కావ్యకి?
అక్క.
అక్క.
ఇంకా చిన్న పెంకు కూడా లేకుండా మెత్తగా నలగిపోయేలా నూరేయాలా?
అలా కాదని ఇలా కూడా చేయాలి.
ఆహా, కాదు, అంత మెత్తగా నూరేస్తున్నారు ఏదో మసాలా నూరినట్టు.
అలాగే చేస్తాను మరి.
ఏమంటారు చెల్లి దీన్ని? పీతల పులుసు అంటారా, పీతల కూర అంటారా?
ఏ పులుసు అంటారు.
పులుసే. కొత్త మోడల్గా వండుతున్నారు చెల్లి. అంటే చూశాను కానీ నేను ఇప్పటి వరకు ఇలా వండుతారని తెలియదు అనమాట. మసాలా నూరుతారా మళ్ళీ? అదే ఏంటి కారం.
కారం నూరుతాను.
ఇప్పుడు ఏం చేస్తున్నావు చెల్లి?
ఇప్పుడు ఇది రసం తీయాలని.
ఇప్పుడు నూరిన పీతల గుజ్జుని మళ్ళీ నీళ్ళలో కలిపేసావా?
అవునని, అది తీయాలా, అది జల్లాలా, ఇప్పుడు కూర వండాల,
నీళ్ళకి ఆహా,
అలా చేస్తాం.
అదే మోడల్. బాగున్నానమ్మా.
అదే మా అమ్మమ్మ అని.
ఆహా, మీ అమ్మమ్మ పీతల పులుసు చేస్తున్నారట. ఇలా మొత్తం నీళ్లు కలిపేయాలి అంటే రసమే, ఓన్లీ రసమే.
అవునండి, ఇది మళ్ళీ జల్లేస్తాం మేము ఇది.
పిప్పి జల్లేస్తారా? అలాగా కడిగి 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 దాంట్లో ఉండే రసాన్ని అంతటిని తీసుకోవాలి.
అవునండి.
చెల్లి ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఆ పిప్పిలో నీళ్లు పోసి మళ్ళీ చింతపండు పులుసు ఎలా అయితే పిండుతారో అలా పిండుతున్నారు చెల్లి అయితే, చింతపండు పులుసులాగా.
అవునండి, అలాగే చేయాలి.
ఇలా కదా కూర్చోండి.
ఇంకా అంతేనా చెల్లి?
అంతే అండి.
ఇది ఇంక ఇది మొత్తం మిగిలిపోయిన పిప్పి, ఇంక ఇది పడేయటమే. ఇది మాత్రం ఏదో చోడి అంబలి ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. ఒక గిన్నెడు తీశారు, ఒక చిన్న గిన్నెకి గిన్నెడు తీశారు. మీ వంట పొయ్యి పాక మాత్రం చిన్నగా భలే ఉంది, కానీ ఉక్క పెట్టేస్తుంది కదా చెల్లి లోపల పొగ పొగ అది ఉంటే. మరి ఇప్పుడు ఎండలు కాసేటప్పుడు ఆరు బయట వండుకోవచ్చు కదా చెల్లి, మరి పెట్టుకోలేదా బయట? చెల్లి మీ పేరేంటమ్మా?
సంధ్య అన్నయ్య.
సంధ్య. చెల్లి పేరేమో కావ్య. ఇప్పుడు ఇలా పీతల్ని బాగా రుబ్బి కడిగి తీసిన ఈ రసంతో ఇప్పుడు ఏం చేస్తారమ్మా?
కూర వండుతామన్నయ్య.
కూర చేస్తారు. దాన్ని పీతల కూర అంటారా పులుసు అంటారమ్మా మీరు?
కూర కూడా అంటాం, పులుసు కూడా అంటాం అన్నయ్య.
అంటారా? ఇప్పుడు చేస్తారు. అది కొత్త మోడల్లో కనిపిస్తుందమ్మా, ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదు. సరే చేయండి చెల్లి, చేయండి. పులుసు ఎలా చేస్తారో చూస్తాను. బాగుంటుంది చెల్లి ఇలా చేసుకుంటే.
బాగుంటుంది.
ఓకే అమ్మా. మీరే వెళ్ళారా అమ్మా పీతలకు? మీరే వెళ్ళారా?
మనం వెళ్ళి ఉంటుంది బాబు, ఎండ దగ్గర ఏ పని చేస్తే కూడా అబ్బాయి పని
అయ్యో మరి నాకు చెప్పాల్సింది, నేను కూడా వద్దును కదా మీతో. ఎలా మామూలుగా చేతులతో పట్టేశారా?
చేతులతోనే పట్టేసాం బాబు.
ఏ కాలువకి వెళ్ళారు? పెద్ద కాలువ చిన్న కాలువ?
లేదు ఇక్కడ వెళ్ళి ఉంటుంది ఈ దగ్గరే
దగ్గరే ఆ కాలువ.
దగ్గరే మరి వెళ్ళాము, ఇంకా పట్టి ఉంటుంది.
బాగానే పట్టారు.
బాగానే పట్టాము.
ఎంతమంది వెళ్ళారు? ఎంతమంది?
ఇద్దరే.
ఇద్దరే పట్టారు పీతలు. అబ్బో, కావ్యానో నువ్వు పట్టేశావు. ఈ పులుసులో ఏమేమి వేసుకుంటారు చెల్లి?
పసుపు, ఉరకాయలు, కారం వేసుకుంటాం అన్నయ్య, ఉల్లిపాయలు, ఉప్పు.
ఇంకంతేనా? మామూలుగానే అన్ని పులుసులు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవటమే.
మామూలుగానే వండుకుంటాం.
ఇప్పుడే నూరుతున్నావు చెల్లి?
ఇప్పుడు
కారమేనా? ఏ కూర అయినా కూడా ఆ రోజుకి ఆ రోజు అప్పటికప్పుడు కారం మాత్రం నూరు వేసుకుంటారు కదా చెల్లి, అప్పటికప్పుడు.
అవునండి.
ఇప్పుడు చేపలు కూడా చేస్తున్నావమ్మా?
ఎక్కడ కల్పిస్తారు బాబు?
ఎక్కడ పులుసు ధర?
వేరే బచ్చా అబ్బాయి.
తమ్ము
పెద్ద పెద్ద మొట్టలు,
apa ijau nak adik ya kan tak?
పెద్ద పెద్ద మొట్టలు బాగానే దొరికినాయి. మొట్ట చేప ఏమంటారా మీరు దీన్ని? చేపని
Siapa అంటాం బాబు?
కాదు, మొట్ట గిడిసేది అంటారు కదా. ఏ
మినిక్క అంటాము, మినిక్క మినిక్క.
మిణికా, చిన్న చిన్న ఇల్లు చేపలు లాంటివి ఇవే బాగానే దొరికినాయి. అంటే పీతలన్న ఒకళ్ళు, చేపలన్న ఒకళ్ళు పంచుకున్నారా?
లేదు, ఇక్కడ ఎవరిని వేస్తారు.
ఒకే దగ్గరే.
చూస్తున్నారు కదా అండి, పట్టణ ప్రాంతాల్లో చికెన్ సూప్, మటన్ సూప్ అని తయారు చేస్తూ ఉంటారు కదా. ఇక్కడ మా గిరిజనులు కొండవాగులో నుండి తెచ్చిన రాతి పీతలతో Crebs సూప్ తయారు చేస్తూ ఉన్నారన్నమాట. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే వండి తినండి అని నేను చెప్పడం లేదు, కానీ ఒక ప్రాంత ప్రజల యొక్క జీవన విధానం ఇలా ఉంటుంది అని చూపడం మాత్రమే నా ఉద్దేశం అండి.
ఏమేసావు చెల్లి దాంట్లో?
ఏంటన్నయ్య?
ఉల్లిపాయలు వేస్తారు ఆల్రెడీ. చిన్న చేపలు కూడా పులుసులో పడతాయండి. ఇవి ఏం పులుసు అంటే మనకి పీతల పులుసు, చిన్న పీతల పులుసు. ఇదిగో ఇందాక రసం తీసింది అయితే మాత్రం అది. ఇదిగో చెల్లి అయితే అక్కడ పొయ్యి మీద పెట్టారన్నమాట. చిన్న దాంట్లో వేసే చెల్లి సరిపోద్దు చాలదు. ముందు ఉల్లిపాయలు వేసుకొని వేపుతున్నారు చెల్లి వాళ్ళు.
సరిపోతుందన్నయ్య.
చేలో ఏం పనులు చేస్తున్నారు?
ఏం పనులంటే అలాగే చిప్పాల పని కొద్ది కొద్దిగా ఉంటాయి కదన్నయ్య. సోలు జల్లడానికని, సామాన్లు జల్లడానికని.
ఇంకా అలా చేలోకి వెళ్ళి వస్తున్నారా? చెల్లి ఇంట్లో ఎంతమంది ఉంటారా మీ ఇంట్లో?
అంటే ఇద్దరు చెల్లెలు, ఒక తమ్ముడు, నేను, అమ్మ ఉంటామన్నయ్య.
ఆహా, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు, నువ్వు, అంటే మొత్తం నలుగురు పిల్లలు. అమ్మ నాన్న లేరేమో.
లేరన్నయ్య.
ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత ఇందాక మనం వేరు చేసి పెట్టుకున్న పులుసు పోస్తా ఉన్నారనమాట. పీతల జ్యూసు, పీతల జ్యూసు, పీతల జ్యూసు కొత్త మోడల్గా చూస్తున్నాను చెల్లి. ఈ విధంగా జ్యూసు మోడల్లో చేయటం పీతలు అనేది కొత్తగా ఉంది. ఏంటి చెల్లి ఇందాక వేరే గిన్నెలో పెట్టే ఇప్పుడు గిన్నె మార్చేసావు?
అంత చిన్నదైపోయిందన్నయ్య.
ఆహా, ఇలా తిరిగి రాబడికెల్లా గిన్నె మారిపోయింది.
చిన్న చెప్పలన్నయ్య.
ఇవే రుచిగా ఉంటాయి.
ఇలా బాగా తెల్లు రావాలా చెల్లి. తెల్లు వచ్చిన తర్వాత అప్పుడు ఏంటది చింతపండు పులుసు పోసుకోవాలి.
చింతపండుని.
ఓ ఒట్టి నీళ్ళకిలాగా అయిపోయింది ఏంటి చెల్లి అది?
అలాగే అవుతుంది అన్నయ్య.
అలాగే అయిపోతుందా? అంటే మనం పోసేటప్పుడు జ్యూస్లా ఉండింది కదా, ఇప్పుడు అలా లేదు.
<laughs>
సూప్, పీతల సూప్. ఇప్పుడు మళ్ళీ కాసేపు బాగా మరగాల చెల్లి ఇది. మరిగిన తర్వాత అప్పుడు ఏమేస్తారు మళ్ళీ?
ఒరకాయలన్నయ్య.
అదే ఆ వర్రకాయలు అంటే మనం ఇందాక నూరిన కారం వేసుకుంటాం.
ఆ కారమే.
ఇదిగో ఫ్రెండ్స్, ఇందాక నూరిన కారం ఉంది కదా, ఆ కారం వేసుకుంటాం అనమాట. దాని తర్వాత ఇక్కడున్న ఈ పచ్చి చేపలు, చిన్న చేపలు వేసుకుంటారు. ఇందాక నూరిన కారం అమ్మ, అదే కారం ముద్ద అలా వేస్తారు.
పసుపు గుండనియ.
పసుపు గుండ సొంతదే,
లేదన్నయ్య, సొంతదే.
సొంతది. మీరు నూరు పెట్టుకున్నారా? చూడండి ఫ్రెండ్స్, పీతల సూపు, పీతల పులుసు ఎలా ఉందో చూడండి, మరుగుతూ ఉంది చక్కగా. చెల్లి, ఆ పీతల నుంచి వచ్చిన పాలు లాంటిది కదా అది, కుడతలు కుడతలుగా మారింది.
అదన్నయ్య.
గరిటెతో చూపించి చెల్లి కొంచెం పైకి తీసి.
ఇది.
కుడతలు కుడతలుగా మారింది, ఏదో తెలక పిండిలాగా అట్లా. అదే టేస్ట్గా ఉంటుందమ్మా.
ఇదే టేస్ట్గా ఉంటుంది.
ఇంకా ఈ చేపలు వేస్తే అయిపోయినట్టేనమ్మా.
అయిపోయినట్టు.
చిన్న చేపలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, అలా తింటూ ఉంటే. అలా మళ్ళీ ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత ఇంకా దించేసుకొని తినేయటమే, అంతేనా చెల్లి? ఇంకేమన్నా ఉందా? ఇదేంటమ్మా ఇది?
సోలు పిండన్య.
చోడి పిండి. దేనికి ఇది?
కూర కన్యా కలిపి తింటాము కదా మేము.
కూరలో చోడి పిండి కూడా పోస్తారా? వావ్, ఇదైతే మాత్రం చాలా కొత్తగా అంటే కొత్తగా ఉంది చెల్లి ఇది. చెల్లి, పిండి మీరు తిరగళ్ళలో ఇసురుకున్నారమ్మా లేకపోతే మిల్లులో ఆడించుకున్నారా?
లేదన్యా, మేమే తీసుకున్నాం.
మీరే విసురుకున్నారా? మంచి ఆరోగ్యకరమైన ఆహారం తింటారు చెల్లి మీరు. బావ్, తెక తెక తెకలు తెల్లుతోంది చక్కగా పులుసు అయితే. ఇప్పుడు లాస్ట్ ఫినిషింగ్ ఏంటంటే మనకి ఏం పిండి ఇది?
సోలు సోలు పిండి అన్నయ్య.
చోడిపిండి. చోడిపిండి కలుపుతా ఉన్నారు చెల్లి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎవ్వరు కూడా చూసి ఉండరు నాకు తెలిసి, పీతల పులుసులో చోడిపిండి కూడా కలుపుకోవటం అనేది. ఫైనల్గా ఇది చాలా చిక్కబడింది పులుసు అయితే మాత్రం.
ఇదిగో చోడుపిండి కూడా కలిపిన తర్వాత చాలా అంటే చాలా చిక్కబడింది చూడండి ఫ్రెండ్స్. ఇందా స్టార్టింగ్లో అయితే నీళ్ళకి నీళ్లుగా అన్నట్టుగా ఉండింది, ఇప్పుడు మాత్రం చిక్కబడింది. ఇంకెంతసేపు ఉడికించాలమ్మా?
కాసేపు
ఉడికితే అయిపోయినట్టేనా?
దించేస్తున్నాను అన్నయ్య.
ఓకే అమ్మా, ఓకే, అయిపోయింది పులుసు.
అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఆ పీతల పులుసు లుకింగ్ అయితే ఇలా వచ్చిందనమాట. మనం స్టార్టింగ్లో అంటే పలుచగా ఉంటుందేమో అనుకున్నాం, కానీ చాలా చిక్కబడింది. చాలా అంటే చాలా చిక్కగా తయారైంది పులుసు మాత్రం.
అన్నే.
పులుసులు కూడా వేసుకున్నారు. ఇదిగో ఇదేమో అమ్మ ప్లేటు, అమ్మకి పెట్టారు ప్లేటు. మీరిద్దరు కలిసే పట్టారు మొత్తానికి చేపలు, మీరిద్దరు కలిసే, అందుకే ఫస్ట్ ఫస్ట్ మీకే పెట్టారు భోజనాలు కూడా. మీ భాషలో ఏమంటారు అన్నారమ్మా ఈ పులుసుని?
Kupingayo.
కుప్పింజాయ్. మామూలుగా అయితే పీతల పులుసు, పీతల పులుసు.
పీతల పులుసు.
సరే అమ్మా, ఇలాగా నూరుకున్న పీతల పులుసు బాగుంటుందా, లేదా ఆ పీతలు ముక్కలు ముక్కలు చేసి వండుకుంటాం కదా అది బాగుంటుందా?
లేదు, ఇదే బాగుంటుంది.
ఇలా నూరుకున్నదే బాగుంటుందా? ఓహో, కానీ జనాలకి ఎవరికి ఇలా నూరుకొని చేసుకుంటారన్న సంగతి తెలియదు. కొత్త మోడల్ పీతల పులుసు చూసాను చెల్లి మీ ఊర్లో అయితే.
అలాగని.
చూసారు కదా అండి, రాగి పిండితో రాతిపీతల పులుసు అన్నమాట. ఒక్కో ప్రాంతంలో వంట విధానం ఒక్కో రకంగా ఉంటుంది కదా! సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్‌గా వీడియో అయితే. మరి మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్‌ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Thank you for watching our channel.